Welcome to B6 News. నేను మీ సుమలత. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఎదులాబాద్ గ్రామంలో మల్లారెడ్డి క్రికెట్ టోర్నమెంట్స్ ప్రారంభించారు. మల్లారెడ్డి హెల్త్ సిటీ చైర్మన్ డాక్టర్ చామకూర భద్రారెడ్డి హాజరై టీములను పరిచయం చేసుకుని టాస్ వేసి మ్యాచ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా భద్రారెడ్డి మాట్లాడుతూ ఘట్కేసర్ మండల్ ఎదులాబాద్ గ్రామంలో మల్లారెడ్డి క్రికెట్ టోర్నమెంట్స్ ఈ రోజు నుంచి 8 రోజుల వరకు నిర్వహిస్తారని, ఇందులో 32 టీములు పాల్గొంటున్నాయని, 8వ రోజు ముగింపు కార్యక్రమం ఉంటుందని, క్రీడాకారులకు అవసరమైన అన్ని వసతులు కల్పిస్తామని, క్రీడల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ముఖ్యంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఆర్గనైజర్లు ఎర్రోళ్ల శ్రీనివాస్, సింగారం నర్సింగ్, బాలకృష్ణ, భానుచందర్, యువకులకు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు అల్లం శంకర్, కార్యదర్శి చిరంజీవి, ఎదులాబాద్ మాజీ సర్పంచ్ కాలేరు సురేష్, ఘట్కేసర్ మండల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమేష్, ప్రధాన కార్యదర్శి పన్నాల కొండలరెడ్డి, ఘట్కేసర్ మండల్ మాజీ ఎంపీపీ బండారు శ్రీనివాస్ గౌడ్, ఎదులాబాద్ మాజీ సర్పంచ్ బట్టే శంకర్, నాయకులు చిరంజీవి, క్రీడాకారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇప్పుడు మనం రూలింగ్లో లేకున్నా రూలింగ్ ఉన్న పార్టీ ప్రజల నాలికలలో ఉండకూడదన్న ఒక్క ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ చేద్దామని నిర్ణయించుకొని నా మిత్రులైన మన పార్టీలో లేరు కాళ్య బాలు, పూస బాన్చందర్ని సంప్రదించగానే, అన్న మేము క్రికెట్ ప్లేయరము, నువ్వు ఎప్పుడు సరే ఇది చేస్తుంది ఎదులాబాద్ బీఆర్ఎస్ పార్టీ, మా పేర్లు ఉన్నాయని మేము పెద్దగా పొంగిపోవడం లేదు. మీరు ఏది చెప్పినా ఈ టోర్నమెంట్లో తూచా చెప్పకుండా మన ఎదులాబాద్ బీఆర్ఎస్ పార్టీ నుండి మీరు ఏది చెప్పినా తూచా తప్పకుండా మేము పాటించి టోర్నమెంట్ సక్సెస్ చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క సభకు వచ్చేసినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫస్ట్ మన సర్పంచ్ మాజీ అంటే నిన్ననే మాజీ అయినా మేము ఇట్లా నేను మాజీ వాడు మిమ్మల్ని ఒక్క రెండు మాటలు ఉద్దేశించి.
అంత ఆర్గనైజర్లు అంతా నలుగురు పిలుచుకో సీను, నలుగురు ఇప్పుడు సర్పంచ్ గారికి అందరికీ.
అలా చిన్నగా మమ్మల్ని కూడా అయితే సూపర్.
సార్ ఇక్కడ కొట్టకు సార్, ఇక్కడ కొట్టకు.
హైదరాబాద్ క్రికెట్ గ్రౌండ్స్లో భారీ ఎత్తున మంచి క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మన మొత్తం అంటే మల్లారెడ్డి క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మన ఎదులాబాద్ యూత్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున వాళ్ళు ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి అంత టోటల్గా 32 టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇది 8 రోజులు అవుతుంది కంటిన్యూస్గా. సో 8th day final జరగడం జరుగుతుంది. సో దీనికి అందరు కూడా ఎంట్రీ అనేది మొత్తం కూడా ప్రొఫెషనల్ ప్లేయర్స్ ఉన్నారు. దీంట్లో స్పెషల్గా అంటే 12 ఇయర్స్ ఇద్దరు బాబులు కూడా ఆడుతారు. అంటే ఇంత పెద్దలతో కూడా వాళ్ళు 12 ఇయర్స్ బాబులు కూడా వాళ్ళు ఆడుతారు. ఖచ్చితంగా వాళ్ళు ఎట్లనే ఫ్యూచర్తో మంచి నేషనల్ టీంలో కూడా ఆడాలని కోరుకుంటున్నా. అందరూ ఇది గ్రేస్ బాల్ టోర్నమెంట్ చాలా సీరియస్గా అందరు కూడా ఎంపైర్స్ కానీ అంత ఇక్కడ ఫెసిలిటీస్ కానీ అంతా కూడా బాగా ఆర్గనైజ్ చేశారు. సో ఇట్లా ఇదందరూ కూడా విన్నర్స్ కానీ లూజర్స్ కానీ అందరూ హ్యాపీగా ఉండి సంతోషంగా పార్టిసిపేట్ చేసి హ్యాపీగా ఈ టోర్నమెంట్ జరగాలని కోరుతున్నాను. Thank you.